మార్చి 3వ తారీఖు. శ్రీ ఎన్ సుబ్బారావు గారు, విశిష్టాద్వైతులు ఆత్మ సాక్షాత్కారాన్ని పరమాత్మ సాక్షాత్కారాన్ని పూర్వాంగము అంటారండి. అదేదో విషమంగా ఉంది నాకు. విశిష్టాద్వైతులు ఆత్మ సాక్షాత్కారాన్ని పరమాత్మ సాక్షాత్కారాన్ని పూర్వాంగము అంటారు. ఇదేమిటో నాకు విషమంగా కొంచెం కష్టంగా ఉంది, అర్థం అవడం లేదు అన్నాడు. అంటే భగవాన్ అన్నారు, అసలు ముందు ఆత్మ సాక్షాత్కారం అంటే ఏమిటి? ఒకటి మరొకటిని తెలియడానికి ఆత్మలు రెండున్నాయా? రెండున్నాయా? ఒకటి మరొకదాన్ని తెలియడానికి రెండు ఆత్మలు ఉన్నాయా?
లేవు.
లేవు కదా.
హుహు.
ఆత్మ సాక్షాత్కారం కానివ్వు, తర్వాత జరిగేదేదో అప్పుడు చూడవచ్చులే. వాళ్ళేమో తర్వాత ఎప్పుడో జరుగుతుందట ఆత్మ సాక్షాత్కారం అంటారు విశిష్టాద్వైతులు.
హ్మ్.
పరమాత్మ సాక్షాత్కారం, ఆత్మ సాక్షాత్కారం, పరమాత్మ సాక్షాత్కారం కలిగిన తరువాత ఆత్మ సాక్షాత్కారం కలుగుతుంది అంటారట విశిష్టాద్వైతులు. నాకు ఇదేదో కొంచెం కష్టంగా ఉంది. అంటే ఆత్మ సాక్షాత్కారం అంటే ఏమిటి? ఒకటి మరొక దాన్ని తెలుసుకోవడానికి అసలు రెండు ఉంటే, తెలుసుకునేవాడు తెలియబడేది అనేటివి రెండు ఉంటే కదా.
హ్మ్.
మరి రెండు ఉన్నాయా?
లేదు, ఒకటే ఉంది.
కాబట్టి ముందు మొదట ఆత్మ సాక్షాత్కారం కానివ్వవయ్యా, ఆ తర్వాత ఏం జరుగుతుందో అప్పుడు చూడొచ్చులే అన్నాడు. ఆత్మ సాక్షాత్కారం అయితే ఆత్మ కంటే అన్యంగా ఏమీ లేదు.
లేదు.
పరమాత్మ ఎక్కడుంది? పరమాత్మ సాక్షాత్కారం అయ్యాక ఆత్మ సాక్షాత్కారం అవుతుంది అంటారు వాళ్ళు.
హుహు.
ఆత్మ సాక్షాత్కారమే పరమాత్మ సాక్షాత్కారం, రెండు లేవు. ఆత్మ పరమాత్మ అంటూ రెండు లేవు. ఈ జీవాత్మే ఆ పరమాత్మ.
హ్మ్.
మరి జీవ ఆత్మ అంటున్నాం, పరమ ఆత్మ అంటున్నాం. అంటే ఈ ఒక్క దేహమే నేననుకున్న పరిధిలో ఉండడం వల్ల జీవాత్మ అంటున్నాం.
హ్మ్.
ఇది లేకుండా అనంతంగా ఉంది కాబట్టి పరమాత్మ అంటున్నాం.
హ్మ్.
అంచేత ఆకాశం కింద అనేక కుండలు పెడితే అనేక కుండల్లో ఆకాశం ప్రతిఫలిస్తే ఆకాశం అనేకం అవుతుందా?
లేదు.
అనేక ఆకాశాలు లేవుగా, ఉన్నది ఒకే ఆకాశం.
హ్మ్.
కుండలో ఉన్నా ఒకే ఆకాశం, మండలో ఉన్నా ఒకే ఆకాశం, మఠంలో ఉన్నా ఒకే ఆకాశం. ఆకాశాలు 100 అని ఎవరైనా అంటారా?
అనరు.
ఒకే ఆకాశం అనేక కుండల్లో అనేకంగా ఉన్నట్లు కనిపిస్తుంది అంతే. కాబట్టి ఆత్మ అనేకం కాదు, రెండు ఆత్మలే ఒకే ఆత్మ అని గుర్తిస్తే అదే పరమాత్మ.
హ్మ్.
గుర్తించకపోతే అనేక అనేక ఆత్మలు, ఆత్మలు అనేకాలై కూర్చున్నాయి ఇప్పుడు.
హ్మ్. అదే.
అదే అజ్ఞానం.
హ్మ్.
సరేలే, ముందు ఆత్మ సాక్షాత్కారం అంటే ఏంటో తెలుసుకో, తర్వాత ఏం జరుగుతుందో అప్పుడు చూడొచ్చు అన్నారు భగవాన్. అంటే ఆయన అన్నారు, ఎన్ సుబ్బారావు గారు, జీవాత్మల మొత్తం భగవంతుడి శరీరమని భగవద్గీత అంది కదండి. ఈ జీవాత్మలన్నీ కలిసి భగవంతుడి శరీరమని భగవద్గీతలోనే చెప్పారు కదా స్వామి అన్నారు. మరి భగవద్గీతలో అలా చెప్పారు కదా, జీవులందరూ నాలోని వారే, నేనే మయాతతమిదం సర్వం జగదవ్యక్తమూర్తినా అన్నారుగా.
హ్మ్.
మతస్థాని సర్వభూతాని అని కూడా చెప్పారు కదా మరి అన్నాడు ఆయన. అంటే అప్పుడు మహర్షి అన్నారు, ముందు ఈ అహంభావాన్ని నాశనం అవ్వాలయ్యా, అంతవరకు అందరూ ఒప్పుకున్నదే, మిగతావన్నీ సరేలే, ముందు నేను నాది అన్నది పోవాలి అని అన్ని మతాల వారు చెప్తున్నదే. అక్కడ నేను నాది అన్నది పోయిన తర్వాత అప్పుడు విచారణ చేద్దాంలే, పోయాక చేయడానికి ఏముంది.
ఇంకేం లేదు.
కొందరు ద్వైతులు నానాత్వాన్ని కూడా అంగీకరించారు కదా.
హ్మ్.
కానీ ఈ చర్చలన్నీ ఆధ్యాత్మిక ఉన్నతికి ఏమాత్రము వాళ్ళు ఎందుకు ఇలా అంటున్నారు, వీళ్ళెందుకు ఇలా అంటున్నారు, మీరెందుకు ఇలా అంటున్నారు అంటూ ఈ చర్చలు ఈ వివరాలు నీకు ఉన్నతికి ఏమాత్రం తోడ్పడవు.
ఇవన్నీ మనసు చేష్టలు.
ఇవి అన్నీ వాళ్ళెందుకు వీళ్ళెందుకు అని ప్రశ్నించే నువ్వు అసలు నువ్వెందుకు, నువ్వెవరివి అని ప్రశ్నించుకో.
హ్మ్.
అప్పుడు సమస్త సమస్యలు తీరిపోతాయి. కాబట్టి ఈ చర్చలన్నీ ఆధ్యాత్మిక ఉన్నతికి తోడ్పడవు. ఆత్మ సాక్షాత్కారం తరువాత ఆ పైన ఏమన్నా ఉంటే అప్పుడు చూసుకుందాంలే అన్నారు భగవాన్.